నమస్కారం, Andhraprabha కు స్వాగతం. నేను తేజస్వి. ప్రతి నిత్యం రామయ్య అనే వ్యక్తి అడవికి వెళ్ళి అక్కడ దొరికే కూరగాయలను తీసుకువచ్చి అమ్ముకుంటూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. అలా అతను రోజూ అడవికి వెళ్లే దారిలో ఒక ఇంటి ముందు ఒక ముసలి బ్రాహ్మణుడు చిన్న ఏడుకొండల స్వామి విగ్రహం పెట్టుకుని తులసి దళాలతో పూజ చేస్తూ కనిపించేవాడు. అది చూసి రామయ్య చాలా ముచ్చటపడేవాడు. తాను కూడా ఇలా పూజ చేయాలని అనుకునేవాడు, కానీ చేయలేకపోయేవాడు. ఒకరోజు రామయ్య అడవిలో కూరగాయలు కోస్తుంటే ఒక తులసి చెట్టు కనిపించింది. వెంటనే రామయ్య తాను ఎలాగూ పూజ చేయలేకపోతున్నాను కదా, ఈ తులసి దళాలను తీసుకువెళ్ళి ఆ బ్రాహ్మణుడికి ఇద్దామని అనుకున్నాడు. కోసిన కూరాకులతో పాటు తులసి దళాలను కట్టకట్టి నెత్తిన పెట్టుకుని వచ్చాడు. అతడికి తెలియని విషయం ఏంటంటే నల్లనాగు ఒకటి అందులో ఉంది. ఇతను వెళ్ళి గుడిసె ముందు నిలబడగానే ఎవరో వచ్చి నిలబడ్డారని తల తిప్పి చూసిన బ్రాహ్మణుడితో, అయ్యా, తులసి దళాలు తెచ్చాను పూజకు, నేను పూజ చేయలేను, అందుకే మీకిస్తున్నాను అని అన్నాడు. ఒక్క నిమిషం కళ్ళు మూసుకున్న ఆ బ్రాహ్మణుడికి తన దివ్య దృష్టితో తులసి దళాలను తెచ్చిన వ్యక్తి వెనుక రాహువు నిలబడి ఉండడం గమనించాడు. రామయ్యతో, నాయనా, నేను చెప్పే వరకు ఈ కట్టను నీ తలపై నుండి కిందకు దింపకు అని చెప్పి గుడిసె వెనుకకు వెళ్ళి ఒక మంత్రం జపించగానే రాహువు ఆయన ముందు ప్రత్యక్షమయ్యాడు. రాహువుకు నమస్కరించి ఎందుకు అతడి వెనుక వచ్చావో అని అడగగా రాహువు ఆ బ్రాహ్మణుడికి నమస్కరించి, నేను ఈరోజు అతడికి హాని చేయాల్సి ఉంది, అదే విధిరాత. కానీ అతను తన తలపైన తులసీ దళాలను మోస్తున్నాడు, అందుకే నేను ఆ పని చేయలేకపోయాను. అతను తులసీ దళాలను కిందకు దించగానే నేను కాటేసి వెళ్ళిపోతాను అని అన్నాడు. ఈ విషయం వినగానే బ్రాహ్మణుడికి రామయ్య పట్ల చాలా జాలేసింది. పాపం ఎప్పుడూ రానివాడు ఈరోజు పూజకు తులసీ దళాలను తీసుకువచ్చాడు. ఇతడిని ఈ గండం నుండి తప్పించాలంటే ఏదైనా పరిష్కారం ఉందా అని రాహునే అడిగాడు. అయ్యా, మీరు ఇన్ని రోజులు చేసిన పూజ వల్ల వచ్చిన పుణ్యఫలాన్ని అతడికి దానం చేసినట్లయితే ఈ గండం నుండి తప్పించుకోవచ్చు అని రాహు చెప్పాడు. వెను వెంటనే ఇక ఏమీ ఆలోచించకుండా బ్రాహ్మణుడు అతడికి దానమిస్తున్నాను అని చెప్పడంతో రాహు ఆశ్చర్యపోయి సంతోషంతో వెళ్ళిపోయాడు. రామయ్య నెత్తిపై ఉన్న నల్ల నాగుపాము మాయమైంది. ఒక్క తులసి దళం చేత ఇంత అద్భుతమా? ఒక దానం ఇవ్వడం వల్ల ఒక్క ప్రాణం నిలబడ్డమా? మనం సంపాదించుకున్న పుణ్యఫలం ఇంత శక్తి గలదా? దేవతా గ్రహాలని బ్రహ్మరాతను మార్చేంత శక్తి గలదా? బ్రాహ్మణుడు ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి ఇక నుండి రోజూ నాకు తులసి దళాలు తెచ్చి ఇవ్వాలి అని చెప్పాడు. సంతోషించిన ఆ వ్యక్తి అలాగే అని ఒప్పుకున్నాడు. ఆస్తులే కూడబెట్టక్కర్లేదు, ఆపదను తప్పించుకోవడానికి కొన్ని మంచి పనులు చేయండి.